మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు ప్రభుత్వాలు మారినా తీరడం లేదని కోరుట్ల మండల మధ్యాహ్నం భోజన కార్మికుల సమావేశంలో అధ్యక్షురాలు కె భాగ్య అన్నారు. నేడు కోడిగుడ్డు ధర ఏడు రూపాయలుంటే ప్రభుత్వం మాత్రం ఐదు రూపాయలు చెల్లిస్తుందని, మూడు వేలు ఉపకార వేతనం మాత్రమే ప్రభుత్వం ఇస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే పదివేల రూపాయల వరకు ఉపకార వేతనం పెంచుతామని, ప్రభుత్వం ఏర్పడిన ఇంతవరకు ఎట్లాంటి ప్రకటన మధ్యాహ్న భోజన కార్మికులకు చేయలేదని అన్నారు. డిసెంబర్ నెల నుండి ఇంతవరకు ఎలాంటి బిల్లులు మంజూరు కాలేవని వాపోయారు. ప్రభుత్వం ప్రతి నెల జీతాలను బిల్లులను చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరారు. చిన్న మేట్పల్లి గ్రామానికి చెందిన పద్మ మాట్లాడుతూ పుస్తల తాడులు తాకట్టు పెట్టి అందిన కాడ అప్పులు చేసి పిల్లలకు ఆహారాన్ని అందిస్తున్నామని తెలిపారు. ప్రభుత్వం దయతలచి జీతాలు పెంచి బిల్లులు సకాలంలో అందేటట్టు చేయాలని కోరారు.
मेरा नाम जहूरा बेगम, कोरुटला हमारा। मेरा नाम जहूरा बेगम, कोरुटला कोरुटला हमारा। और यूपीएस कागजीपुरा स्कूल में बनाते हम, प्राइमरी स्कूल। और हम तनख्वाह महीने महीने को नहीं आ रही और तीन हज़ार तनख्वाह बोल के बोले, हज़ार एक बार आ रही, दो हज़ार एक बार आ रही और दस हज़ार तनख्वाह करते बोल के बोले सर। कांग्रेस की हुकूमत आई तो तनख्वाह बढ़ाते बोल के बोले, तनख्वाह भी नहीं बढ़ाए। फिर हम लोग बाकी करके उधर से उधर लेकर के पका रहे बच्चों को। हमारे बच्चे भी वही स्कूल में पढ़ते, हमारे बच्चे जैसा कि वो बच्चों को हम लोग वैसी चाह के पका के दे रहे। और जैसे अंडे भी हम गवर्नमेंट से आना, आशा वर्कर को आंगनबाड़ी वाला कैसा देते कि हमको अंडे वैसे भी जा देना। और हम लोग बाकी करके फिर भी पका रहे। और, और कहाँ पर भी और असम में भी हमारा नाम नहीं निकल रहा। आंगनबाड़ी वाला को तनख्वाह बढ़ाते बोल के बोल रहे। फिर ये मध्याह्न भोजन वालों को तो कुछ भी नहीं बोल रहे, जिक्र नहीं निकाल रहे, हमारा तो नाम ही नहीं है कहीं भी। और हमारे भी दस हज़ार तनख्वाह करना, अंडे भी वहाँ से भिजाना हमारे को, और महीने महीने को तनख्वाह दे देना, और पकवान के पैसे भी महीने महीने को, पेंटिंग बिल नहीं रखना, बच्चों के पैसे भी बढ़ाना। अंडा सात रुपये है, सात रुपये में अंडा हम दे रहे तो हमको आ रहा कितना, पाँच रुपये आ रहा वहाँ पर, दो रुपये हम लास हो रहे। और हफ्ते में तीन बार अंडे दे रहे, हाँ, जुम्मा और पीर चार अंडे दे रहे। लास्ट हम लोग अंडे दिए दिन हम लोग लास हो रहे। क्यों बोल तो अब बाईस साल से पकवान कर रहे बोल के हम लोग नहीं छोड़ रहे स्कूल के, तो गवर्नमेंट का है ना बोल के आज निकल फायदा होता हमको बोल के सोच के हम लोग पका रहे, हम लोग इसमें लास हो रहे। और सर रेवंत रेड्डी सर हमको दस हज़ार तनख्वाह बढ़ाना और महीने महीने हमारी बिल डाल देना, बच्चों के पैसे बढ़ाना, और हमारा भी तुम थोड़ा बहुत ख्याल करना।
జిల్లా చిన్నమెట్పల్లి చిన్నబడి పద్మ మాట్లాడు. ఏమనగా పిల్లలకు సరైన అవి మీరు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా సరైన పోషకాలు మాత్రం అందిస్తున్నాం పిల్లలకు. మేము మాకు పదివేల జీతము ఇస్తామని హామీనిచ్చిండ్రు.
హామీని ఇచ్చిండ్రు కానీ జీతాలు పెంచుతలేరు, సరైనట్టు మాకు బిల్లులు ఎత్తలేరు. ఇప్పుడు అసెంబ్లీలో ఎట్లా నడు జరుగుతుందో మాకు వాళ్ళతోని మాకు సుగా బిల్లులు చేయాలని మేము కోరుకుంటున్నాం. కోరుకున్న వెంటనే మీరు బిల్లులు చేయకుంటే పిల్లలకి ఎక్కడి నుంచి పెట్టుడు? అంగన్వాడోళ్ళకు ఇచ్చినట్టు ఇవని అన్న గుడ్లు పంపివంటున్నాం మేము. ఎక్క ఏం కోరుకుంటలేము. అంగన్వాడోళ్ళకి ఎట్లయితే మాకు గట్లనే ఇవ్వాలని సార్ని మేము తెలియజేస్తున్నాం. ఆ సారు మమ్మల్ని పట్టించుకొని అసెంబ్లీ లోపటికి మమ్మల్ని తీసుకొని మా ఎంతో మందిది అక్కడ వెళ్తుంది వెళ్తుంది కానీ మధ్యాహ్న భోజనంకి మాత్రం వెళ్తలేదు. మేము ఎవరికి కనత్తలేము మధ్యాహ్న భోజనంకు.
పదివేల జీతం మాకు వేరే
ఇరవై రెండు సంవత్సరాల నుంచి వేసుకుంటా రూపాయి బాబులప్పటి నుంచి కష్టపడుతున్నాం. మా కష్టాలు ఎవరు సుగా తీస్తలేరు. ఏ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని పట్టించుకునేటోళ్ళే లేరు. మరి ఇప్పటికైనా సారు పట్టించుకొని మమ్మల్ని చర్య తీసుకొని అసెంబ్లీలో కానీ ఎక్కడనే కానీ మాకు బిల్లులు పదివేల జీతము వేయాలా, పిల్లలకు నెల నెలకు ఆహారం అందియాల.
పదివేలు
మా పిల్లలు ఒకటి కాదు, వేరే పిల్లలు ఒకటి కాదు.
పిల్లలకు సో పెంచాలి,
నా పిల్లలు మొత్తము అందులోనే చదువుతారు. మా పిల్లలతో మేము ఆ పిల్లలని అందరినీ చూస్తున్నాం.
పిల్లలకు సో బిల్లు పెంచాలి,
పిల్లలకు సుగా ఇత్తలేరు సరైనట్టు. ఇప్పుడు మళ్ళా రావి జావ పోస్తున్నాం కాబట్టి దానికి సుగా ఏమి ఇత్తలేరు.
బిల్లు పెంచు
మేము ఏమన్నా ఖరాబు చేస్తే ఏమన్నా చేస్తే మీరు మమ్మల్ని ఇది చేసుకోవాలి కానీ మమ్మల్ని ఇబ్బందులు బాగా పెట్టుతున్నారు. పిల్లలకి ఎక్కడికి వెళ్ళి తెచ్చి పెట్టు అంటారు. ఒకరోజు వెనక ముందైనా ఆగేటట్లేరు. ఇక్కడ ఇచ్చిన కాడ పుస్తకాలు తాళ్ళు కూడా పెట్టి అప్పు కట్టినాం మొన్న. ఎందుకంటే ఎట్లుండాలి అట్లుండాలని కొండ వేసుకొని తిరుగుతున్నాం మేము అట్లా.
అనద్దన్న మాట అనద్దన్న